హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే కారం గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీటిని ఈవినింగ్ స్నాక్స్ లాగా అలాగే టీ టైంలో కూడా తీసుకోవచ్చు. వీటిని ఎంత ఈజీగా చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ వరకు గోధుమ పిండిని తీసుకోండి. దీన్ని మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. కొంచెం వామును కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చితే జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ని యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా పిండిలో కలిసే విధంగా మొత్తం అంతా తిప్పుకోవాలి. అలాగే ఒక నూట యాభై గ్రాముల వరకు నూనెని బాగా వేడి చేసి ఆ వేడి వేడి ఆయిల్ని ఈ పిండిలో వేసుకున్నాను. పైన మనకి కాలకుండా ఒకసారి గరిటెతో తీసుకుని పిండి నలిపి చూస్తే ఆరిన తర్వాత ఉండలాగా కడితే ఈ పిండికి పూర్తిగా ఆయిల్ సరిపోయినట్టు గుల్ల కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నీళ్లు కొంచెం కొంచెం పోసుకుంటూ, ఒకేసారి పోయకండి, నిదానంగా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకుని కొంచెం ఇంకొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. మరి చపాతీ పిండి అంత గట్టిగా కూడా అవసరం లేదు. అలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత పైన ఒక కాటన్ క్లాత్ వేసి పెట్టి ఒక అరగంట తర్వాత తీసి మనకి కావాల్సినంత ఒక ముద్ద తీసుకుని మళ్ళీ దానిపైన కాటన్ క్లాత్ని వేయటం వల్ల పిండి అనేది మనకి ఆరకుండా ఉంటుంది. నెక్స్ట్ అరిచేతికి ఆయిల్ని అప్లై చేసుకుని ఇలా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి ఉంచుకుని గవ్వలు తయారు చేసుకునే చెక్క ఉంటుందండి, దాని మీద పెట్టి ఉండని గట్టిగా ప్రెస్ చేస్తే ఆ గీతలు పడి మనకి గవ్వ ఆకారంలో చాలా బాగా వస్తుంది. వీటితో తయారు చేయండి. అలానే మనకి జాలి గరిటె ఉంటుంది కదండి, వాటితో కూడా ఒక ఉండను తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే ఆ గీతలు పడి ఈ షేప్ కూడా చాలా బాగుంటుంది. అలానే మనం చేతితో బొటన వేలుతో ఇలా నొక్కుతూ చేస్తే చక్కగా చిట్టి గవ్వల్లాగా చాలా బాగా వస్తాయండి. ట్రై చేయండి, ఇవి చాలా అందంగా కూడా ఉంటాయి. చేస్తుంటే చేయగా చేయగా అలవాటు అయిపోతాయి. ఒక పేలర్ తీసుకుని దానిపైన కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఇది ఒక షేప్లో ఉంటుంది. అలాగే మన దగ్గర కొత్త దువ్వెన ఏదైనా ఉన్నా కూడా దాంతో కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న గవ్వలను వేసి ఇలా ఫ్రై చేసుకుని మొత్తం అంతా ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా జాలిగడ్డతో తీసి వేరొక దానిలో వేసుకోండి. ఇప్పుడు మిగతా అన్నీ కూడా బ్యాచెస్ బ్యాచెస్ కింద వేసి ఈ గవలన్నింటినీ కూడా చక్కగా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు చూడండి. మరీ హైలో పెట్టి మాత్రం ఫ్రై చేయొద్దండి. మీడియం టు హై ఫ్లేమ్లో అలా మార్చుకుంటూ ఫ్రై చేయండి. అలా ఫ్రై చేయటం వల్ల మొత్తం అంత చక్కగా ఫ్రై అవుతాయి, గుల్లగా కూడా ఉంటాయి. ఒకటి మాడి ఒకటి అలా కాకుండా అన్నీ సమాంతరంగా మనకి ఫ్రై అవుతాయి. అంతేనండి, చాలా ఈజీగా ఉండే కారం గవ్వలు రెడీ అయినట్టే. పిల్లలు అడిగినప్పుడు మనం చపాతీలు ఎంత ఈజీగా తయారు చేస్తామో ఈ గవ్వలను కూడా మనం అంత ఈజీగానే తయారు చేయొచ్చండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దండి.